అనేక చిత్ర లేఖనాల్లో మనం చాలా విషయాలను గమనిస్తాం. వాటి ద్వారానే మనకు చూడని విషయాల గురించి కొంత అవగాహన వస్తూ ఉన్నది. మనం కనుక మోక్షారోహణాన్ని అసెన్షన్ అని మనం కంప్యూటర్లో గూగుల్లో వెతికినట్లయితే ప్రజలందరూ క్రింద నిలబడినట్లు, ఆకాశంలో ఆయన పైకి వెళ్తున్నట్టు, స్వర్గం మరియు భూలోకం రెండు కలుపుతూ ఆయన మధ్యలో ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆయన తెగినటువంటి మానవ సంబంధాలను, ముఖ్యంగా మనిషి మరియు దేవుడు వీరిద్దరి మధ్య ఉన్నటువంటి బంధాలను తిరిగి కలిపేందుకు ఆయన దివిని వీడి భూమికి వచ్చాడు. తిరిగి మీరందరూ కూడా తండ్రిలో ఐక్యం అవ్వాలి, మరి తిరిగి ఆ యొక్క తెగిన సంబంధాలను కలుపుకోవాలి అని ఆయన సూచననిస్తూ తిరిగి తండ్రితో మీరందరూ పెనవేసుకుని ఉండాలి అని ఆయన చెప్పకుండానే ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ ఆయన ఇస్తున్నారు మన నుంచి పైకి వెళ్తూ. మరి మనందరం నేడు చేయవలసినది తెగిన సంబంధాలను మరొకసారి పునరుద్ధరించుకోవటానికి ఇదే ప్రభు యొక్క ఆశీర్వాదం మనకు అవసరమని గుర్తెరిగి ప్రార్థన చేద్దాం. దేవునితో మన యొక్క సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, మానవులతో మన యొక్క సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, వ్యక్తిగతంగా నాతో నేను ఎలా సంబోధించుకుంటూ సంబంధాన్ని ఏర్పరచుకున్నాను, ఈ యొక్క మూడు పార్శ్వాలను మనందరం మరొకసారి పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనమందరం చాలా సాధారణంగా వినేటటువంటి పదం virtual world, virtual meeting, work from home లేదా ఇంటర్నెట్ కనెక్టివిటీ. ఈ పదాలన్నీ మనందరం కూడా ప్రతిరోజు వింటూ ఉన్నాం. చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మొబైల్ యాక్సెస్ ఉన్న ప్రతి ఒక్కరూ వాడేటటువంటి పదాలు. క్రీస్తు ప్రభువు తాను ఈరోజు శిష్యులతో ఉత్థానమైన తర్వాత మరికొన్ని రోజులు, నలభై రోజుల పాటు ఆయన వివిధ సందర్భాల్లో వ్యక్తులకు లేదా పెద్ద నెంబర్కి ఐదు వందల మందికి ఇలా వివిధ సందర్భాల్లో ఆయన మాట్లాడినట్లు ఈరోజు దేవునిలో ఐక్యమవుతూ తండ్రి దగ్గరకు వెళుతూ ఉన్న సంఘటన మనందరం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. దీంతో ఆయన పని ముగిసిందా అనుకునే ప్రశ్న మనకు రావచ్చు. ఆయన పనిని తన తండ్రి ఇంటి దగ్గర నుంచి, is working from heaven or working from home. His home is the presence of the Father. తండ్రి దగ్గర నుంచి ఆయన తన పనిని కంటిన్యూ చేస్తున్నాడు. Is continuing his work from home, that is the abode and the world of heaven. దేవుని యొక్క సన్నిధి నుండి తన పని కొనసాగిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత కనెక్టివిటీ అనే పదం, full access, low access, no access అనే మూడు పదాలు ఇంటర్నెట్ కు సంబంధించిన ప్రతి విద్యార్థికి, చదువుకున్న వారందరికీ దాదాపుగా ఐడియా ఉంటుంది. Full access F A And L A and N A. These are the terms which we often use, all those who are into the technical world. Full access. So ఎటువంటి అంతరాయం లేకుండా క్లియర్ గా అనుకున్నటువంటి సమాచారాన్ని అవతల వ్యక్తికి సందేశాన్ని పంపటం. కాస్త ఇబ్బందులతో ఉన్నటువంటి సందేశాన్ని లేదా అంతరాయాలతో కూడినటువంటి transmission లో యాక్సెస్. నో యాక్సెస్, ఇంకా ఛాన్సే లేదు, ఏది అవతల వ్యక్తికి చేరదు. దేవునితో మనము ఎటువంటి కండిషన్లో, ఎటువంటి కనెక్టివిటీతో, ఎటువంటి సంబంధంతో మనం ఉన్నాం? మొదటిది, మనుషులతో మనం ఎటువంటి సంబంధాన్ని మనం కలిగి ఉన్నాం? Are we at full access, are we at low access or medium, or are we completely disconnected? ఎటువంటి స్థితిలో నేనున్నాను అని గుర్తు చేసేటటువంటి రోజు ఇది. మనమందరం ఆయన వెళ్ళిపోయాడు, పైకి వెళ్ళిపోయాడు అని అనగానే ఇక్కడ నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళిపోయాడు, మనకు కనిపించని ప్రదేశానికి అనేటటువంటి అర్థం తప్పు. ఎందుకంటే he has not gone into the realm where there is no access to him and we. మనతో సంబంధం లేనటువంటి ప్రదేశానికి ఆయన వెళ్ళలేదు. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. మన కళ్ళకు కనిపించినంత మాత్రాన మీరు పునరుద్ధరించబడతారు, మీరు బలపరచబడతారు, ఇక వెళ్ళి అన్ని చోట్ల బోధన చేయండి అని ఈరోజు రెండో పట్టణంలో విన్నాం. మోషే చెప్పబడిన ప్రకారం ఆయన దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలకు మందసాన్ని ఏర్పాటు చేయటం, దేవుని యొక్క మహిమ ఆ యొక్క మందసంపై ఉండటం చేత ఆయన దాని దగ్గరకు కూడా వెళ్ళడానికి సాహసించలేకపోయాడు. ఎందుకనగా ఇజ్రాయేలు జాతిని ఆయన మేఘము వలె అగ్ని వలె వారి వెంట ఉన్నాడు అని మనం చదువుతాం. Fire and the cloud. Cloud అనే పదాన్ని ఈరోజు మళ్ళీ మనం వింటున్నాం. మేఘం మేఘం వచ్చి ఆవరించింది, ఆ తర్వాత వారికి ఏం కనిపించలేదు. దివ్య రూపధారణ విషయంలో కూడా వారందరూ కూడా ప్రభువుని ముగ్గురు శిష్యులు చూసినప్పుడు సన్నిహితులైనటువంటి వారు మేఘం ఆవరించింది, ఆ తర్వాత వాణి మాత్రం వినిపించింది. ఈ యొక్క మేఘం దేవుని యొక్క సన్నిధిని గుర్తు చేసేటటువంటి పదం. కాబట్టి రెండు వేరువేరు ప్రదేశాలు, స్థలాలు అనుకోవటం కంటే తండ్రిలో తిరిగి ప్రభువు ఐక్యమయ్యాడు, దైవత్వంలో తిరిగి ప్రభువు ఐక్యమయ్యాడు అనేటటువంటి పండుగే ఈ యొక్క మోక్షారోహణ పండుగ. మరి మనందరం కూడా దేవుని సన్నిధి అనగానే నాడు ఇజ్రాయేలు ప్రజలు టాబర్నకల్ ప్రభువుకు ఏర్పరిచినటువంటి గుడారం అని వారందరూ కూడా భావించారు. అందుకే దాన్ని అతి భద్రంగా కాపాడుకున్నారు. దాని ముందు వారు ఉంచుకొని వారు తమ ప్రయాణాలు చేశారు, యుద్ధాలు చేశారు. వారితో ఆయన ఉన్నంత కాలం వారికి విజయమే కలిగింది. ఎందుకనగా మేఘము వలె అగ్ని వలె వారి వెంట ఆయన ఉన్నాడు. దేవుడు ఉన్నటువంటి ప్రదేశం, స్థలం ఈ యొక్క విషయాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఈ రోజున మేఘం అనేటటువంటి పదాన్ని మనం విన్నాం. వచ్చే వారం అగ్ని అనే పదాన్ని మనం వినబోతున్నాం. ఎందుకంటే పవిత్రాత్మ పండుగ నాడు అగ్ని దిగి వచ్చినట్లుగా మనందరం కూడా చదవబోతున్నాం. ప్రభు యొక్క సన్నిధి మేఘము వలె మనల్ని ఆవరించాలని, అగ్ని వలె మనల్ని మనపై కృమ్మరించబడాలని ఈ రోజున మనందరం ప్రార్థన చేయాలి. ఎందుకనగా ఎవరెవరైతే ప్రభువు చేత నింపబడ్డారో, ప్రభువు సన్నిధిలో ఉన్నారో, ఆయనతో సన్నిధానంలో ఎప్పుడూ కూడా కనెక్ట్ అయి ఉన్నారో వారందరూ కూడా తమ పనిని వేగవంతం చేశారు. All those who have full access will work at pace, at speed.
Same thing happens to us. If we are united with the presence of the Lord, no matter what comes, we will be at a higher fast, higher speed. And what our pace is, what our with God is, is the question we all should pause today. Have we ascended from our own ailments, from our own weaknesses, from our own fragile nature, inclined nature to fall one after the other, a day after day, and to the same circumstances? ఇదే బలహీనతల్లో నేను పడిపోతున్నానా? ఇదే కారణం చేత మళ్ళీ మళ్ళీ నేను పునరావృతం అవుతున్నానా? ఎదుగుదలను నేను చూపించలేకపోతున్నానా? శాంక్చురీ అని మనందరం కూడా పిలుస్తున్నాం. ప్రజలందరూ కూర్చునేటటువంటి ప్రదేశం, ప్రభు యొక్క మందసాన్ని ఉంచబడిన ప్రదేశం కొంచెం తేడాగా మనం చూస్తాం ప్రతి దేవాలయంలో. ఎందుకంటే ఇది ఎత్తుగా ఉంచబడింది, ఎత్తైన ప్రదేశంలో ఉంచబడింది మరియు ప్రధానమైనది అని మనం చెబుతున్నాం. మనందరం కూడా మానవత్వం నుండి దైవత్వం అనేటటువంటి ఎత్తుకు ఎదగటమే ఈ యొక్క మోక్షారోహణం. ఆరోహణం అనగానే మనందరికీ కూడా తెలుసు, ఎత్తుకు, పై మెట్టుకు వెళ్ళటం. ఈరోజు ప్రభువు మనందరినీ మరొక మెట్టుకు ఎదగమని ఆహ్వానిస్తున్నాడు. నీవు ఉన్న స్థితిలోనే కాదు, ఎన్ని విషయాల్లో నువ్వు ఎదగాలనుకుంటున్నావు. ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం ఈరోజు ప్రార్థన చేద్దాం. Let us rise in spirituality, let us rise in spirit, let us rise in our own terms with God and with man. ఇది ఈరోజు ప్రభు మనందరినీ ఆహ్వానిస్తున్న పని. ఎన్ని విషయాలు నేను పునరుద్ధరణ చేస్తున్నాను.